హరివర్ధన్ దేవాని తన అల్లుడుగా అంగీకరిస్తున్నాను అని అందరి ముందు అనౌన్స్ చేయడంతో తట్టుకోలేకపోయిన ఆదిత్య అయితే, అయితే నన్నేం చేయమంటారు? మీరు దేవాని అల్లుడుగా అంగీకరిస్తే నాకిచ్చిన మాట ఏమైంది? పెద్ద మనిషిగా ఒక లాయర్గా నాకు మాట ఇచ్చారు, మిథునని నాకిచ్చి పెళ్లి చేస్తాను అని. ఇప్పుడు దేవాని అల్లుడుగా అంగీకరిస్తున్నాను అని చెప్తే మరి నన్నేం చేయమంటారు అని అడుగుతూ ఉంటాడు. ఇక హరివర్ధన్ అయితే, చూడు, నేను దేవాని అల్లుడుగా అంగీకరిస్తున్నాను. వాళ్ళ బంధం దైవ సాక్షిగా ఏర్పడిన బంధం. ఆ శివపార్వతులే వాళ్ళిద్దరిని భార్యాభర్తలుగా నిర్ణయించారు. ఎవరిని ఎవరితో ముడిపెట్టాలో ముందుగానే నిర్ణయించి ఉంటుంది. కాబట్టే దేవా మిథునకి భర్త అయ్యాడు. నేను కూడా దేవాని అల్లుడుగా అంగీకరిస్తున్నానని చెప్తూ ఉంటాడు. ఇక ఆదిత్య ఒక పక్క, మరొక పక్క త్రిపుర ఇద్దరు కలిసి, అదెలా ఒప్పుకుంటారు మామయ్య గారు, ఒక రౌడీ వెధవని అల్లుడుగా ఎలా ఒప్పుకుంటారు అని అడుగుతూ ఉంటే, ఇక హరివర్ధన్ అయితే my judgement is over అని చెప్పేయడంతో ఇక వాళ్ళు ఏమి మాట్లాడలేక కామ్గా అయిపోతారు. ఇక ఆదిత్య ఒక్కసారిగా అలా జరగడానికి వీల్లేదని గట్టిగా అరుస్తూ ఉంటాడు. తీరా చూస్తే అది తనకు వచ్చిన కలగా భావించి, ఇది కల కాబట్టి సరిపోయింది, కానీ నిజానికి ఇలా జరగకూడదు, ఆ దేవాగాడు చావాలి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో త్రిపుర అక్కడికొచ్చి ఆదిత్యని తిడుతూ ఉంటుంది. ఒక పక్క మామయ్య గారు అనౌన్స్ చేసేలాగున్నారు, నువ్వేమో చేతులు కట్టుకుని చవట దద్దమ్మలాగా ఆలోచిస్తూ కూర్చుంటావా? ఇంకొకరైతే ఎప్పుడు ఆ దేవాన్ని చంపేసి ఉండేవాళ్ళు. నాకే చంపేయాలి అన్నంత కోపంగా ఉంటే నీకు భార్యగా ఉండవలసిన అమ్మాయి వేరొకటి పక్కన భార్యగా ఉంటే చూస్తూ ఎలా ఊరుకున్నావో నాకు అర్థం కావడం లేదు, చంపేసేరా అని చెప్తూ ఉంటుంది. నేను అదే పనిలో ఉన్నానక్క అని ఆదిత్య మనసులో అనుకుంటాడు. ఒక అతను బొకే ఎత్తుకుని వెళ్తూ ఉంటే దేవా అతని దగ్గర నుంచి ఒక రోజ్ ఫ్లవర్ తీసుకుంటాడు. ఆ రోజ్ ఫ్లవర్ ని మిథునకిచ్చి I love you ఎలా చెప్పాలా అని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాడు. కళ్ళు మూసుకుని మిథున I love you అని చెప్తూ ఉంటే అంతలో అక్కడికి మిథున వస్తుంది. మిథునని చూడకుండానే దేవా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా మిథున ఉంటుంది. ఇక దేవాకి నోట్లో మాట రాదు. ఇక మిథునైతే చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నావు కదా చెప్పు అని అడుగుతూ ఉంటే ఇక దేవా మిథున నేను నిన్ను అని నానుస్తూ ఉంటాడు. ఇక I love you అని చెప్పబోయే సమయంలో మిథున దేవా నోరు మూసి, ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, నేను అడిగినప్పుడు నువ్వు చెప్పలేదు, ఇప్పుడు నువ్వు చెప్పేటప్పుడు నాకు వినే మూడ్ లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా అయితే డిసప్పాయింట్ అవుతాడు. దేవాని చంపడానికి లోపలికి వచ్చిన రౌడీ గన్ను తీసుకుని దేవా ఎక్కడున్నాడా అని చూస్తూ వస్తూ ఉంటే చూడకుండా సూర్యకాంతాన్ని తగిలి గన్ను కింద పడిపోతుంది. ఇక కాంతం అయితే అతనితో గొడవ పడుతూ ఉంటుంది. అందంగా ఉన్నానని డాష్ ఇస్తున్నావేంటి అని గొడవ పడుతూ కింద చూస్తే గన్నుంటుంది. ఇక తను భయపడిపోయి, ఏంటి నువ్వు కిల్లర్వా, గన్నుందేంటి నీ దగ్గర, ఎవరిని చంపడానికి వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఆ రౌడీ కంగారుగా ఇది గన్ను కాదు గిటారు అంటూ దాన్ని గబగబా బ్యాగ్ లో తోసేసి జిప్పు లాక్ చేసి తను తగిలించుకుని అక్కడి నుంచి కంగారు కంగారుగా వెళ్ళిపోతాడు. కానీ కాంతం మాత్రం ఇక్కడ ఏదో పెద్ద ప్రమాదమే జరగబోతుంది, వీడు ఎవరినో చంపడానికే వచ్చాడు, అయ్ బాబోయ్ అని భయపడిపోతూ ఉంటుంది. దేవా మిథున మాట్లాడుకుంటూ ఉంటే కాల్చడానికి వచ్చిన రౌడీ దేవాకి గన్ గురిపెట్టి కాల్చడానికి రెడీగా వెయిట్ చేస్తూ ఉంటాడు.